అనగనగా ఒక ఊరిలో నీరవుడు తన పెరటిలో నాటిన కొబ్బరి మొక్క ఏపుగా ఎదిగి కొంతకాలానికి బాగా కాపుకి వచ్చింది అతను మొక్కను నాటిన సమయంలో అక్కడ ఏ ఇల్లు లేదు తర్వాత గిరిధరుడు అతడి ఇంటి పక్కనే తన ఇల్లు కట్టుకున్నాడు అయితే నీరవుడి ఇంట్లో పెరిగిన కొబ్బరి చెట్టు వైపుకు వాలింది కాసిన కాయలన్నీ అటువైపే రాలిపోతుండేవి వాటిని గిరిధరుడు వెనక్కు ఇవ్వకుండా తన స్వంతానికి వాడుకునేవాడు నీరవుడు చెట్టెక్కి దింపుకోబోతే చెట్టు తన ఇంటివైపు ఉన్నందున అవి తనకే దక్కుతాయని మొండిగా వాదించాడు జరిగింది అన్యాయంగా భావించిన నీరవుడు తిన్నగా వెళ్లి గ్రామాధికారి పెంచలయ్యకు మరుపెట్టుకున్నాడు అది విన్న వెంటనే గ్రామాధికారి గిరిధరుడికి కబురు పెట్టి పిలిపించాడు చెట్టును నేనేం వాలమనలేదే నా వైవుకు వచ్చిన వాటిని అనుభవించే హక్కు నాకు ఉండదా అన్నాడు గిరిధరుడు అడ్డంగా వాదిస్తూ అతనికి ఎంత చెప్పినా వినకుండా తిరుగుముఖం పట్టాడు గ్రామ పెద్ద పెంచలయ్య సమయం వచ్చినప్పుడు సరైన తీర్పునిస్తానన్నాడు అలా కొంతకాలం గడిచింది ఈ మధ్య కాలంలో కొబ్బరి బాగా విరగకాసినా సరే నీరోడికి ఏమాత్రం దక్కలేదు ఒక ఏడాది పోయాక ఓ రోజు గిరిధరుడింట్లో వారందరికీ దురదలు పట్టుకున్నాయి కారణం తెలీక తంటాలు పడుతుంటే కొబ్బరి పైకి ప్రాకిన దూలగొండి తీగ పడటం వల్ల దురదరు వచ్చినట్లుగా పనివాడు చెప్పాడు వెంటనే గిరిధరుడు ఆగ్రహంతో నీ ఇంట్లో పుట్టిన దూలగొండిని వెంటనే పెకిలించి పారెయి అది నా ఇంటి మీదికి ఎగప్రాకింది దీనివల్ల నానా నరకంగా ఉంది అన్నాడు దాన్ని పెరికి పారేయాల్సిన అవసరం తనకు లేదని పక్కింట్లోకి పాకితే తనేం చేయగలనని మొండిగా చెప్పేశాడు నీరవుడు గిరిధరుడు ఆవేశంలో దురదగొండి తీగను పీకబోయేసరికి ఆ కాయలన్నీ పేలిపోయి ఇల్లంతా జరుతుకుపోయి మరింతగా దురదలు తగులుకున్నాయి తనకు జరిగిన మోసాన్ని గ్రామ పెద్దకు చెప్పుకుందామని వెళ్లాడు గిరిధరుడు నీ ఇంట్లోకి వాలిన వాటిని అనుభవించే హక్కుందని నీవే అన్నావుగా నీ ఇంట్లోకి వచ్చిన కొబ్బరి కాయలు నీ దాని దానిమీదకు విగబ్రాకిన దురదగొండి మాత్రం నీదెందుకు కాకూడదో చెప్పు మంచి చెడు రెండు సమానంగా అనుభవించాల్సిందే కదా అన్నాడు పెంచలయ్య అంతే గిరిధరుడి నోటమాట రాలేదు చివరికి చేసేది దారికి వస్తూ కొబ్బరికాయల విలువను నీరుడికి తిరిగిస్తారని దురదగొండని సమూలంగా పెకిలించమని చెప్పి వేడుకున్నాడు అయితే గిరిధరుడికి బుద్ధి చెప్పడానికి పెంచలయ్యే నీరుడికి ఈ రకంగా సలహా ఇచ్చి గిరిధరుడిని దారికి తెచ్చిన సంగతి మాత్రం ఎవరికీ తెలియదు